సాయంత్రం విడుదలయ్యే ఎగ్జిట్ పోల్స్ తో చంద్రబాబుకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుందన్నారు వైసీపీ నేత జోగి రమేష్ ఫలితాల రోజు మూర్చొచ్చి ఆసుపత్రిలో చేరుతారని జోసెన్ చెప్పారు ఆయన సీఎం జగన్ భారీ మెజార్టీతో మరోసారి గెలవబోతున్నారని వైఎస్ఆర్ స్టేడియంతా సంబరాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు జోగి రమేష్ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలతో చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరగబోతా ఉంది బొమ్మ కనపడబోతా ఉంది చంద్రబాబు నాయుడికి ఒక విధంగా ఈ ఎగ్జిట్ పోల్స్తో దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే నాలుగో తారీఖున రిజల్ట్స్ ఫలితాల రోజు చంద్రబాబు నాయుడికి నాకు తెలిసి మోస వచ్చేసింది చంద్రబాబు నాయుడు మోస రోగంతో హాస్పిటల్లో చేరడం తథ్యం జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన భారీ మెజార్టీతో గెలవటం తథ్యం జగనన్న మరల మరలా ముఖ్యమంత్రి కావటం ప్రజల ఆకాంక్ష ఇది తప్పక నెరవేరబోతా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలుపుతూ వైఎస్ఆర్ శ్రేణులు మొత్తం కూడా సంబరాలకు సిద్ధం కండి